నిన్న నా first day TET exam ఎలా ఉందంటే, తానొకటి తలిస్తే దైవం ఒకటి తలిసింది అన్నట్టే అయితే అయిపోయిందండి. అసలు నిజంగా పేపర్ ఎలా ఉందంటే, హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. అందరూ బాగున్నారా? అందరూ కూడా టెట్ ఎగ్జామ్కి బాగా ప్రిపేర్ అయిపోయి అయితే ఉన్నారండి. కానీ నిన్న నా ఫస్ట్ డే ఎగ్జామ్ అండి. సర్లే ఎగ్జామ్ కదా, మనం బాగా ప్రిపేర్ అయిపోయాము, ఇంకా సర్లే రేపు పొద్దున్న ఇంక ఎగ్జామ్కి వెళ్ళాలి కదా అని చెప్పేసి అనుకున్నాను. కానీ ఆ ఎగ్జామ్ నెక్స్ట్ డే అయితే ముందు రోజు నైటే మా బాబుకి అయితే హెల్త్ అయితే బాగాలేదండి. సో వాడిని అయితే ముందు నేను హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాను.
ఇదిగో ఎగ్జామ్ అండి. బాబుకేమో నైట్ అంతా బాగాలేదని చెప్పాను కదా, బాబునైతే ముందు నేను హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళానండి. బాబునైతే చూపించి నేను హాస్పిటల్లోని లెవెన్ థర్టీ అలా అవ్విందండి హాస్పిటల్లో చూపించినప్పటికీ. ఇంకా ఇంటికి వెళ్ళినప్పటికీ ట్వెల్వ్ అయితే అవ్వింది.
ఇక బాబుని హాస్పిటల్ నుంచి చూపించేసి ఇంక ఇంటికి వచ్చిన తర్వాత మా ఫ్రెండ్ అయితే కాల్ చేసింది. అంటే అప్పటికి తనకి ఎగ్జామ్ అయిపోద్ది కదండి, తనకి మార్నింగ్ షిఫ్ట్ కదా, తనకి అయిపోయిన తర్వాత మా ఫ్రెండ్ అయితే కాల్ చేసింది. ఏంటంటే ఎగ్జామ్ పేపర్ చూడగానే నాకైతే చుక్కలు కనపడ్డాయి అసలని, ఎగ్జామ్ చూడగానే ఇంకా పగలే నేను ఇంకా చుక్కలు లెక్కెడతా కూర్చున్నాను, అలా ఉంది పేపర్ అని చెప్పేసి తనైతే చెప్పిందండి. ఇంక నేనైతే షాక్ అనమాట. ఒకటి బాబుకి హెల్త్ బాగాలేదు, ఇదో ప్రాబ్లం. నెక్స్ట్ తను <laughs> చెప్పిన షాకింగ్ న్యూస్. ఈ రెండిట్ల వల్ల ఇంకా నాకు అసలు బుర్ర అయితే పని చేయలేదు. ఇంకా హాస్పిటల్ చూపించిన తర్వాత ఇంక ఇంటికి వచ్చేసి భోజనం చేసేసి నెక్స్ట్ ఎగ్జామ్ సెంటర్కి అయితే వెళ్ళటం అయితే జరిగిందండి. టూ థర్టీకి ఎగ్జామ్ కాబట్టి వన్ థర్టీకే అక్కడికి వెళ్ళటం అయితే జరిగిందండి. చెప్పాను కదండి నా ఎగ్జామ్ సెంటరు భీమవరం విష్ణు కాలేజ్ అని చెప్పేసి. అయితే లోపల ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళేటప్పుడు ఇక్కడ ఎంట్రన్స్ కానించి అక్కడికి వెళ్ళినప్పటికీ నిజంగా ఒక హాఫ్ అన్ అవర్ పైన నడిచినట్టున్నానండి. నిజంగా నేను వెళ్తుంటే ఎంతసేపు వెళ్ళినా ఇంకా ఆ వెదరికి వెళ్ళండి, వెదరికి వెళ్ళండి, ఎదరికి వెళ్ళండి అంటున్నారు తప్ప ఇంకా నేను రాయాల్సిన సెంటర్ అయితే రాలేదండి. ఎలా అయితే ఎగ్జామ్ సెంటర్కి అయితే లోపలికి అయితే రూమ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయానండి. కాకపోతే ఏంటంటే మనకి హాల్ టికెట్లో మన ఫాదర్ ఇంటి పేరు ఉంటుంది కదండి, మనకి ఆధార్ కార్డుకి వచ్చినప్పటికీ హస్బెండ్ ఇంటి పేరు అయితే ఉంటుంది కదా. సో వాళ్ళు ఏం చేస్తున్నారంటే లెటర్ అయితే రాయించుకుంటున్నారండి. ఏంటంటే మాది హాల్ టికెట్లో ఇలా పేరుంది, మా ఆధార్ కార్డులో ఇలా పేరుంది అని చెప్పేసి అక్కడ రాయించుకుని ఒక సైన్ అయితే పెట్టించుకుంటున్నారు. అది అయిపోయిన తర్వాత ఇంకా మేమైతే వెరిఫికేషన్ అయ్యి చేసేసారు. చేసిన తర్వాత ఇంకా ఎగ్జామ్ హాల్లోకి అయితే వెళ్ళిపోయామండి. వెళ్ళానండి. ఇంకా ఎగ్జామ్ అయితే స్టార్ట్ అయిపోయింది. స్టార్ట్ అయిన తర్వాత ఇంతకు ఎలా ఉందంటే పేపర్ టోటల్గా చెప్పాలంటే నాకు ముందు మనసులో ఏమనిపించిందంటే మొన్న డిఎస్సి రాసిన పేపరే సింపుల్గా ఉంది కదా దీనికంటే అని అనిపించిందండి. ఎందుకు అనిపించిందంటే అన్నీ కూడా ఎలా అడిగాడంటే జతపరచండి టైపే అడిగాడు అనమాట. మనం ఏంటంటే ఒక వర్డ్ ఇచ్చి దాన్ని ఇది ఏ సందో చెప్పమన్నా, ఇది ఏ అలంకారమో చెప్పమన్నా మనం ఐడెంటిఫై చేసేయచ్చు, కొన్ని ఊహించని పెట్టొచ్చు. అక్కడ వాడు ఎలా ఇచ్చాడంటే కొన్ని వర్డ్స్ ఇచ్చి పక్కన సందులు ఇచ్చాడండి. ఇది దేనికి దేనికి జతపరచమన్నాడు. ఇక్కడ అలంకారాలు ఇచ్చాడు, ఇక్కడ కొన్ని వర్డ్స్ ఇచ్చాడు, ఇది ఏ అలంకారమో చెప్పమన్నాడు. ఇంకొకటి ఏంటంటే నేను టైం తక్కువగా ఉంది కదా అని చెప్పేసి తెలుగు ఎలా చదివానంటే అది ప్రక్రియ, ఇతివృత్తం, అది రాసిన కవి, ఇవి చదివేసి అలా పై పైన కొంచెం స్టోరీ చదువుకుని వెళ్ళిపోయాను. తెలివితేటలుగా ఎలా అడిగాడంటే పాత్రల పేర్లు అడిగి ఇది ఏ కథలోది అని చెప్పేసి జత చేయండి, ఇలా ప్రతీది జత చేయండి జత చేయండితోనే వెళ్ళిపోయిందండి. అసలు అదంతా పేపర్ చూడగానే ఏంటిది అనిపించింది. మనకి ఎలాగంటే నాలుగు ఆప్షన్లలో రెండు తెలుస్తున్నాయి, రెండు తెలియట్లేదు. సర్లే ఇది పెట్టేద్దాం అనుకున్నప్పుడు ఇంకోటి కూడా లేదు, ఇది కూడా అదే ఉండొచ్చు అని కన్ఫ్యూజను. అసలు ఏం అర్థం కాలేదనమాట చూస్తుంటేనే. ఏది పెడదాము, ఇప్పుడు రెండు అయితే తప్పు, ఓకే, రెండు అయితే కరెక్ట్, ఈ రెండిట్లో ఏది అక్కడ కన్ఫ్యూజ్ అయిపోయాను. అక్కడికి అలాగా తెలుగు చెప్తున్నాను, తెలుగు పేపర్ ఎలా ఉందో చెప్తున్నాను. అక్కడికి అలా కన్ఫ్యూజ్ అయిపోయాను. తెలుగు తెలుగు ఇంకా అలాగా అడిగాడు. ఇంకా ఇంకోటి ఏంటంటే కవుల గురించి అది అడగడం అయితే జరిగింది. తెలుగు ఆ విషయం పక్కన పెడితే నెక్స్ట్ ఇంకా సైకాలజీ. సైకాలజీకి వచ్చినప్పటికీ ఎరిక్సన్ సాంఘిక వికాసం గురించి అడిగాడు. నెక్స్ట్ పరిహార ఉపకం పరిహార సంఘర్షణ ఏదో ఒకటి సంఘర్షణ గురించి ఒక బిట్ అడిగాడు. అది కూడా సేమ్ ఇంతేనండి. మనకు సైంటిస్టుల నేమ్లు పక్కన వాళ్ళ కంట్రీ ఇచ్చి ఏ కంట్రీ ఏది జత చేయండి, అలాగా ప్రతిదీ కూడానండి. ఎలా అడిగాడంటే పక్కన ఇవ్వడం, ఈ పక్కన ఇంకో ఆన్సర్ ఇవ్వడం, వీటిని జత చేయండి అంటున్నాడు. ఏ కరెక్టా, బి కరెక్టా, A B correct, A B wrong, ప్రతిదీ అలాగే ఇచ్చాడు. ఆఖరి ఇంగ్లీష్ కూడా అలాగే ఇచ్చాడండి, మొత్తం అలాగే ఇచ్చాడు. నిజంగా పేపర్ చూస్తే అసలు ఏంటి పేపరు, అసలు పెట్టుకున్న టార్గెట్ ఏంటి, టార్గెట్ రీచ్ అవ్వగలనా, రీచ్ అవ్వలేదా అనేసి, రీచ్ అవ్వలేనేమో అని అయితే నాకు అనిపించిందండి పేపర్ చూస్తేనే. కాకపోతే నేను చెప్పేదైతే ఒకటేనండి, ఏంటంటే మీరు కాన్ఫిడెంట్గా వెళ్ళండి. ఏంటంటే ఒక్కటికి రెండు సార్లు ఆ బిట్ను ఒకసారి రెండు మూడు సార్లు చదివితే ఆన్సర్ అయితే వచ్చేస్తుంది. కాకపోతే మీరంత పర్ఫెక్ట్గా రాసేసారా అని అయితే మీరు అనకండి, ఎందుకంటే నేను కొంచెం కన్ఫ్యూజ్ అయిపోయాను. అందులో ఫస్ట్ డే ఎగ్జామ్ కదండి, కొంచెం టెన్షన్ ఒకటి, దానివల్ల నేను అంటే పర్లే అంటే ఫిఫ్టీ ఫిఫ్టీగా అయితే రాశానని చెప్పాలి. అంటే పర్ఫెక్ట్గా మొత్తం కంప్లీట్ చేసేసాను, నాకు చాలా బాగా వచ్చేసిన పేపర్ అని చెప్పను. కాకపోతే ఏంటంటే మనకి నోటిఫికేషన్లో సిలబస్ అయితే ఇచ్చాడు కదండి, ఆ సిలబస్ పక్కనెట్టుకుని చదివాం కాబట్టి సిలబస్ని దాటైతే ఒక్క బిట్టు కూడా వెళ్ళలేదు, మొత్తం సిలబస్లోని ఇచ్చాడు. ఇది రాదు ఈ బిట్టు, ఇది కరెక్ట్గా వస్తుంది అని ఏదైతే చదివామో అక్కడ బిట్టు రాలేదు. మామూలు పై పైన పేపర్ రీడింగ్ కదా మనది అంతానే చదివాను, ఈ బిట్టు చదివాను కదా, ఇది తెలుసు కదా అని అనుకుంటున్నాను. కాకపోతే అదేంటంటే కన్ఫ్యూజ్ అయిపోయాను అంతే. సో కన్ఫ్యూజింగ్లోనే నా ఎగ్జామ్ పేపర్ అంతా అయిపోయింది. రిజల్ట్ వస్తే కానీ నాకు ఎన్ని మార్కులు వస్తాయనేది నేను కూడా చెప్పలేను అనమాట. సో ఎవరైతే ఎగ్జామ్కి వెళ్తున్నారో వాళ్ళందరికీ కూడా ఆల్ the best అండి. అందరూ కూడా బాగా రాయండి.
మా తెలుగు పేపర్ ఇలా వచ్చింది కదా అనేసి ప్రతి పేపర్ ఇలా వస్తుందని అయితే నేనైతే చెప్పలేను. ఇంకోటి ఏంటంటే ఫస్ట్ టైం ఎవరైతే టెట్ రాస్తున్నారో వాళ్ళైతే ఖచ్చితంగా కొంచెం పేపర్ చూస్తే భయపడతారండి. వామ్మో ఇలా ఉందండి పేపర్ అని అనుకుంటారు. ఆల్రెడీ డిఎస్సి రాసి టెట్ రాసిన వాళ్ళకైతే డిఎస్సిలో కూడా ఈ బిట్స్ అడిగాడు, ఎందుకంటే జతపరచడం టైప్ అడిగాడు కాబట్టి ఆహా డిఎస్సి మోడల్ టైప్లు ఇచ్చాడా ఇది అనేసి కొంచెం అర్థం చేసుకుని రాసేసి వాళ్ళు రాసేస్తారు. కానీ ఫస్ట్ టైం ఎవరైతే ఇంకా టెట్ క్వాలిఫై అవ్వలేని వాళ్ళు ఉన్నారో లేదా ఫస్ట్ టెట్ రాస్తున్నారో వాళ్ళైతే ఖచ్చితంగా పేపర్ చూడగానే కొంచెం భయపడతారు, ఇదేంటి పేపర్ ఇలా ఉందేంటి అని అయితే అనుకుంటారండి ఖచ్చితంగాని. ఓకే ఫ్రెండ్స్, నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ అది మీకు నచ్చినట్లయితే కనుక ఈ వీడియోకి అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.